RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. ఈరోజు కూడా ఒక ప్రత్యేకమైన విధానంగా శ్రీ కాళిక వశీకరణ మంత్రాన్ని వివరించడం జరుగుతుంది. శ్రీ కాళీదేవత వశీకరణ మంత్రాన్ని సాధన చేస్తే ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో, ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో కూడా చెప్తాను. ఈ కాళీ వశీకరణ ఒక వశీకరణానికి సంబంధించిందే కాకుండా ప్రతి ఒక్కటి అంటే ఈ కాళీ అమ్మవారిని ఎవరైతే సాధన చేస్తారో చాలా ఉత్తమమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. ఈ కాళిక దేవి సాధకులు ఎవరైతే ఉన్నారో, ఈ కాళీ దేవిని ఎవరైతే ఆరాధిస్తారో సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంత విధానంగా వాళ్ళు ఆ విధంగా ఆరాధించిన వాళ్ళు అవుతారు. అంటే ఆ సాధకుల్ని అలా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కాళీ దేవతను అనేది మీరు ఒక రకంగా మీరు ఎలా చూస్తారంటే కాళీమాతని ఆ కాళీమాత కదా అని ఒక భయంకరంగా చూస్తారు. కానీ కాళిక మాత అమ్మవారు ఇచ్చే చాలా విశేషమైన యోగ్యాలు చాలా ఉన్నాయి. కానీ కాళిక మాత ఉపాసకులు ఎవరైతే ఉన్నారో కొన్ని మంచి మార్గంలో వెళ్తే చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ కాళీమాత విధానంగా ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి ఉద్యోగము, సంతానము, ధనాకర్షణ, జనాకర్షణ, ప్రజాకర్షణ, వ్యాపార వృద్ధి, రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యాపారం కూడా అలాగే అనుకూలంగా వాళ్ళకి అనుకున్నన్ని జరుగుతాయి. ఈ కాళీ ఉపాసకులు ఎవరైనా ఈ దక్షిణాచారంలో వామాచారంలో రెండు పద్ధతులు ఉన్నాయి. దక్షిణాచారంలో చేయొచ్చు, వామాచారంలో చేయొచ్చు. ప్రత్యేకంగా కాళీమాత అంటేనే వామాచారం కానీ చాలామంది అనుకున్నారు. కానీ వామాచారంలో ఏ విధంగా చేస్తామో అలా ఉంది, దక్షిణాచారంలో ఎలా చేస్తామో అలా ఉంది. ఈ పద్ధతి ప్రకారంగా చేయాల్సిన మన నియమనిష్టలతో పాటు ఉంటే సరిపోతుంది. ఈ కాళీమాత అమ్మవారిని ఆరాధిస్తే ఎలాంటిదైనా సాధ్యం కానిదని అంటూ ఉండదు. మనకు అనుకున్నది జరుగుతుంది. ఎలానైనా ఎదుగుతారు అంటే అభివృద్ధి చెందడము, తర్వాత వాళ్ళకున్న విధి విధానంగా. అలాగే ఈ కాళీమాతను ఎవరైతే ఆరాధించడం మొదలు పెడతారో వాళ్ళ జాతకరీత్యాలో ఎలాంటి గ్రహరీత్యా ఇబ్బందులున్నా ఆ గ్రహాలు తొలగడం జరుగుతుంది. అంటే గ్రహాచార ప్రకారంగా శని బాగా లేకున్నా, గురు బాగా లేకున్నా, ఎలాంటి గ్రహాలైనా బాగా లేకున్నా అవన్నీ నిర్మూలన జరుగుతుంది ఒక కాళీమాతను ఆరాధించడం వల్ల. ఈ కాళీమాత నేను ఈరోజు చెప్పే మంత్రము వశీకరణకి సంబంధించింది. అలాగే మనకైనా భూత ప్రేత పిశాచుల నుంచి ఇబ్బంది పడ్డా అది తొలగిపోతుంది. అలాగే ఈ కాళీమాతను ఆరాధిస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. కాళీమాత అవతారాల్లో చాలా ప్రాముఖ్యత ఉన్న కొన్ని దక్షిణాచారంలో ఉన్నాయి, వామాచారంలో ఉన్నాయి. అవి నేను చెప్తాను. వామాచారం ఏ విధంగా చేయాలి, దక్షిణాచారంలో ఎలా చేయాలి నేను చెప్తాను వీడియోలో. అలాగే ఈ కాళీమాతని ఈరోజు ఇచ్చే మంత్రంతో పాటు దక్షిణాచారంలో ఉంది, వామాచారంలో ఉంది. అంటే మీకు వీలును బట్టి. అలాగే నేను ఇది ప్రత్యేకంగా అయితే ఈరోజు దక్షిణాచారానికి ఇవ్వదలుచుకున్నాను. అలాగే ఈ దక్షిణాచారంలో ఈ కాళీమాతను ఆరాధిస్తే చాలా ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. ఈ 41 రోజు మీరు లక్ష జపాన్ని సాధన చేసినట్లయితే సంతాన విషయం కానీ, ఉద్యోగ విషయమే కానీ, వివాహ విషయం కానీ, అలాగే మీకు ఎలాంటిదైనా ఆటంకులు, పనులు, ఇబ్బందులున్నా, రియల్ ఎస్టేట్ సంబంధించిన సంస్థలు ఏదైనా పర్లేదు, అలాగే వ్యాపారాల్లో కొన్ని ఇబ్బందులున్న ఎవరైతే వాళ్ళు చేస్తారో వాళ్ళ వ్యాపార అభివృద్ధి చెందడం జరుగుతుంది. కానీ మీరు ముఖ్యంగా సంకల్పం పెట్టుకొని చేస్తే చాలా మంచిది. అలాగే ఇది స్త్రీలు పురుషులు సమభాగంగా ఎవరైనా చేయవచ్చు, ప్రత్యేకంగా పురుషులనే కాదు. ఈ కాళీమాతను ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకు అతీతమైన శక్తి కలుగుతుంది. అలాగే ఈ కాళీమాతను ఎవరైతే ఉపాసకులు ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళని బ్రహ్మ విష్ణు మహేశ్వరతో సమానంగా ఉంటారు, గుర్తుంచుకోండి. ఇది చాలా ఉత్తమమైనది. కాళీమాత అమ్మవారు కాదండి, ఈ కాళీమాతను మీరు చేస్తే చాలా ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. నేను చెప్పే మంత్రాన్ని జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. ఈ మంత్రాన్ని 41 సాధన చేయాలి, మానసిక పూజతో చేయాలి. బయటికి శబ్దాన్ని రాకుండా మీరు చేసినట్లయితే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే మీరు ఈ మంత్రాన్ని 41 సాధన మీరు నలుపు వస్త్రాలు ధరించి మీరు ఒక గదిలో కానీ మీరు కూర్చొని చేసుకోండి. లేదు మీరు పూజ గదిలోనే, మీ పూజ గదిలోనే పర్లేదండి. కానీ మీకు సపరేట్గా గది ఉంటే, లేదు పూజ గదిలో పర్లేదు. మీరు ప్రత్యేకంగా మీ గది పూజ లేకపోతే ఇంకో గదిలో చేయండి. కానీ రాత్రి 10 నుంచి 11:30 మధ్యలో మాత్రం ఈ మంత్రాన్ని చేయాలి. 10 నుంచి 11:30 వరకు అయిపోవాలండి. అలాగే మీకు ఆ సమయమే చాలా విశేషమైన సమయం ఈ తాంత్రిక పద్ధతిలో కొన్ని మంత్రాలకి. కానీ మీరు వేరే దానికైతే చాలా ఇబ్బంది అవుతుంది, కలగదు. ఎందుకంటే మళ్ళీ మీకు నేను ఇవ్వడంగా ప్రత్యేకంగా ఇవ్వడం కాదు, మీరు సాధన చేయాలి, ఉత్తమమైన ఫలితాలు పొందాలి. మీరు అనుకునే జరిగిన తర్వాతనే కదా నేను ఇచ్చే ఒక మంత్రానికి అనేది ఏదైనా విలువ ఉంది. ఆ మంత్రం నేను ఇవ్వడం ఇస్తున్నాను, కానీ మీరు చేస్తున్నారు అనేది మీరు చేయాలి. చేస్తేనే కదా ఫలితం వచ్చిందా లేకుంటే విఫలమైందా, ఇలాంటి కార్యక్రమం జరిగిందా జరగలే మీరు చెప్పాలి కదా. అలాగే నేను ఈ మంత్రాలు ప్రత్యేకంగా ఇచ్చే ప్రతి మంత్రాలను ప్రతి ఒక్కరికి జెన్యున్గా ఇచ్చేది ఈ మూల మంత్రాలు. ఇప్పటివరకు ఎవరు ఇవ్వలేదు. నేను సాధ్యంగా నేను ప్రతి ఒక్కరికి మంత్రాలు చేరాలని చెప్పి ఈ సంకల్పంతోనే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చూస్తున్నాను. కానీ ఏ వీడియో నా వీడియో చూసే ఎవరికైనా కానీ ప్రతి ఒక్క మానవులకి ఎవరైనా పర్లేదు, సాధకులు ఎవరున్నా వాళ్ళకి ఈ మంత్రాలు అనేది చేరాలని నా స్వయంగా నా స్వతహాగా నేను సేకరించిన మంత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని మీరు ఈ మంత్రాన్ని సాధన చేయండి. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఓం ఓం క్రీం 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 హ్రీం హ్రీం దక్షిణ కాళికే ఓం ఓం క్రీం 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 హ్రీం హ్రీం స్వహ. ఈ మంత్రాన్ని దక్షిణం వైపు ముఖం పెట్టి దక్షిణం వైపు ఫేసి పెట్టి మీరు ఈ మంత్రాన్ని సాధన చేయండి. మీరు ఆ దీపాన్ని జ్యోతిని చూస్తూ ఈ మంత్రాన్ని సాధన చేస్తే చాలా విశేషమైన ఫలితము మీకు అతి తొందరలో మీ గృహస్థానంలో మీకు అనుకున్న పనులు జరగడము, వివాహానికి, సంతానానికి, ఉద్యోగానికి, ఎలాంటిదైనా దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించిందైనా ఎలాంటిదైనా ఒక కాళిక మాత ఇచ్చే చాలా ఉత్తమమైన ఫలితము ఏ మంత్ర సాధనలో కూడా రాదండి. నేను ప్రత్యేకంగా ఇవ్వడం జరుగుతుంది. చాలా సేకరించి నేను ఈరోజు ఇవ్వడం జరిగింది. మీరు ఈ సాధ్యమైనంత అంతవరకు ఈ మంత్రాన్ని సాధన చేయండి. కాళికాదేవి ఉపాసన ఏ రోజైనా పర్లేదండి, ప్రత్యేకంగా మంచి రోజు ఉందా గురువుగారు అని కాదండి. మీ మనసు ఎప్పుడైతే స్వంచల స్వభావం లేకుండా ఏ రోజైతే ఉంటుందో ఆ రోజు చేయండి. అలాగే చిత్తశుద్ధితో మీ మనసు స్వంచల స్వభావం లేకుండా ఈ మంత్రాన్ని ఏకాగ్రతగా చిత్తశుద్ధి చేసినట్లయితే మీకు ఆ కాళికాదేవి అనుగ్రహము అతి తొందరలో మీకు కలుగుతుంది. కలగాలని నేను ఇవ్వడం జరిగింది. అలాగే నా గురువులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆశీస్సులు, నా ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని ఈ మంత్రాన్ని ఇవ్వడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు.